అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మరో బస్సు ప్రమాదం మనసుని కలిచివేస్తూ ఉంది. దాదాపు 25 మంది చనిపోయారు అనేటువంటి వార్త నిజంగా కూడా చాలా బాధని కలిగిస్తూ ఉంది. తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు ఒక టిప్పర్ని ఢీకొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. చేవెళ్ళ దగ్గర ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి నిర్లక్ష్యం కారణమని అన్ని మీడియాలు చెప్తా ఉన్నాయి. అయితే అందరిలాగా ఇది ఒక ప్రమాదం అని, నిర్లక్ష్యం అని చెప్పి వదిలేయటం మన ఛానల్ ప్రత్యేకత కాదు. మన ఛానల్ ప్రత్యేకత ఏంటంటే ఏ ప్రమాదమైనా దాన్ని లోతుగా అన్వేషించి వాస్తవాలని ప్రజల ముందు పెట్టి ఇలాంటి ప్రమాదం ఇంకోటి జరగకుండా తీసుకోవాల్సిన చర్యలని సూచించడం. అంటే ఒక ఇష్యూని లేవనెత్తడం కాదు, ఆ ఇష్యూకి పరిష్కారాన్ని చూపించడం మన బాధ్యత. అందుకనే కర్నూలు దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదాన్ని కూడా మన ఛానల్ ఇది అసలు ప్రమాదమే కాదు, ఇది మానవ తప్పిదమని తేల్చేసాం, విషయాలు చెప్పాం మీ ముందే. ఇప్పటికీ మన ఛానల్లో ఆ వీడియో ఉంటుంది, మీరు వెళ్ళి చూడొచ్చు. Katta Karthik పేరుతో సెర్చ్ చేస్తే బస్సు ప్రమాదం మీద 2-3 రకాల వీడియోలు కనపడతాయి. అంటే అన్ని యాంగిల్స్లో మనం విశ్లేషణ చేసాం. ఇవాళ తెలంగాణలో చేవెళ్ళ దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో కూడా సరే ఒక్కసారి జరిగిన ప్రమాదాన్ని మనం గమనిస్తే తాండూరు నుంచి 4:45కి బస్సు స్టార్ట్ అయింది. 7:05కి చేవెళ్ళ మండలంలో రోడ్డు మీద ఒక టిప్పర్ ఢీకొట్టడం ఫలితంగా యాక్సిడెంట్ జరిగింది. ఆ టిప్పర్ బస్సు లోపలికి చొచ్చుకొని పోయిందంట. ఆ టిప్పర్ ఒక ముందు 2-3 వరుసల సీట్ల వరకు చొచ్చుకొని పోవడం వల్ల అక్కడ ఆటోమేటిక్గా వాళ్ళు చనిపోయారు. తర్వాత ఆ టిప్పర్ దాదాపు 30 టన్నుల కంకరని క్యారీ చేసుకుని వస్తుంది. ఆ కంకర మొత్తం కూడా బస్సులోకి పుష్ అయింది. ఆ కంకర బస్సులో ఉన్నటువంటి ప్రయాణికుల మీద పడింది. ఒకసారి 30 టన్నులు కంకర ఒక్కసారిగా బస్సులో ఉన్న ప్రయాణికుల మీద పడింది అంటే పరిస్థితి ఊహించండి. అంటే నీటిలో కనుక బస్సు పడితే నీళ్ళలో ప్రయాణికులు ఎలా మునిగిపోతారో ఇక్కడ కంకర్లో మునిగిపోయారు. ఊపిరాడక దాదాపు మిగతా వాళ్ళు చనిపోయారు. దాదాపు 25 మంది చనిపోయారు. అయితే ఇక్కడ నిర్లక్ష్యం ఏంటంటే ఆ బస్సు 74 మందితోటి వస్తూ ఉంది. నిజానికి బస్సు అంటే 35 నుంచి 40 మంది ఎక్కొచ్చు, ఎక్కువలో ఎక్కువ 40 మంది. కానీ 74 మందిని ఎక్కించుకున్నాడు. అది ఫస్ట్ నిర్లక్ష్యం. రెండోది కంకర కూడా 20 టన్నుల ఏమంటారు వ్యాను 30 టన్నుల కంకరని వేసుకొని వస్తుందంట. హెవీ లోడ్ ఉంది. అక్కడ ఆ డ్రైవర్ నిర్లక్ష్యం. వీరిద్దరిని అంటే బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం ఉంది, వ్యాన్ డ్రైవర్ నిర్లక్ష్యం ఉంది. ఇదన్నిటికంటే ముందు కేసీఆర్, రేవంత్ రెడ్డి ప్రభుత్వాల నిర్లక్ష్యం ఉంది. అంటే ఒక ప్రభుత్వాన్ని నేను నిందించట్లేదు, ఒక పార్టీని నేను నిందించట్లేదు. అది రోడ్డు సరిగా లేదు, అంటే డివైడర్ ఉంటుంది దానికి, అది క్రమ పద్ధతిలో లేదు. రోడ్డు చిన్నది, 2 వెహికల్స్ మాత్రమే పడతాయి. ఇటు నుంచి వెహికల్స్ వస్తాయి, అటు నుంచి వెహికల్స్ వస్తాయి.
ఇంకొక వెహికల్ అదనంగా వచ్చిందంటే ఒక వెహికల్ ఇంకొక వెహికల్ తప్పించబోయి యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి. అక్కడ రెగ్యులర్గా యాక్సిడెంట్ అవుతూ ఉంటాయట. అక్కడ రోడ్డు విస్తరించాలని చెప్పి 950 కోట్లతోటి ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం ప్లాన్ సిద్ధమైంది. డబ్బులు కూడా శాంక్షన్ అయి ఉన్నాయట. 950 కోట్లు శాంక్షన్ అయి ఉన్నాయి. కేవలం ముడుపుల కాడ వచ్చిన గొడవలు, కాంట్రాక్ట్ల కాడ వచ్చిన గొడవల కారణంగా ఆ రోడ్డు విస్తరణ జరగలేదు. అదంతా గతుకుల రోడ్లు, గుంటల రోడ్డు అట. ఆ గతుకుల రోడ్డు, గుంటల రోడ్డు కారణంగానే ప్రమాదం జరిగింది. సరే, అసలు రోడ్డే శాంక్షన్ కాలేదంటే ఏం చేయలేం. కానీ రోడ్డు శాంక్షన్ అయింది, డబ్బులు కూడా శాంక్షన్ అయినాయి. కేవలం రాజకీయ కారణాలతో ఆ రోడ్డు వేయలేదు అంతే. డబ్బులు శాంక్షన్ అయ్యేప్పుడు కూడా, రోడ్డు శాంక్షన్ అయినప్పటికీ కూడా. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ కేవలం ప్రమాదం అందామా? ఒక విషయాన్ని నేను బలంగా నమ్ముతా, ఒక ప్రమాదం జరిగే ముందు ప్రకృతి ఇండికేషన్స్ ఇస్తుంది, ప్రకృతి సంకేతాలు ఇస్తుంది. మీరు ఒక్కసారి గమనించండి, కర్నూలు దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదం కూడా నేను చెప్పా గత వీడియోలో, సంకేతాలు ముందే వచ్చినాయి. ఏదైతే రోడ్డు మధ్యలో ఉన్నటువంటి బైకు ఆల్రెడీ ముందు వేరే బస్సు ఎక్కింది, ఆ బస్సును తగిన రెండో బస్సు ప్రమాదానికి గురైంది. అంటే ముందు సంకేతం వచ్చింది, ఇక్కడ రోడ్డు మధ్యలో బైక్ ఉంది, ఈ బైక్ వల్ల యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది అని ఆల్రెడీ కర్నూలు దగ్గర సంఘటనలో ఇండికేషన్ ప్రకృతి ఇచ్చింది. ఇక్కడ కూడా ఇచ్చింది. ఇక్కడ ఆల్రెడీ ఈ రోడ్లో అనేక యాక్సిడెంట్ జరిగినాయట, అనేక యాక్సిడెంట్లు, కొంతమంది చనిపోయారు. యాక్సిడెంట్ అంటే కాళ్ళు చేతులు విరగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మరి మేల్కోవాలిగా, అధికారులు మేల్కోవాలి కదా, ప్రజాప్రతినిధులు మేల్కోవాలి కదా. ఇదే రోడ్లో రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గానికి పోతూ ఉంటారు, చేవెళ్ళ రోడ్డులోనే పోతూ ఉంటారు కొడంగల్కి హైదరాబాద్ నుంచి. మరి ఆయనకి తెలిసి ఉండాలి ఈ రోడ్డు గురించి. అంతకుముందు మహేందర్ రెడ్డి గారు రవాణా శాఖలో కేసీఆర్ గారు ప్రభుత్వం మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయనకి తెలుసు ఈ రోడ్డు గురించి, ఆయనకి తెలుసు, రేవంత్ రెడ్డి గారు తెలుసు, కేసీఆర్ గారు తెలుసు. కానీ అయినా నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం ఇవాళ 25 మందిని చంపేసింది. కేవలం అన్ని మీడియాలు ఇద్దరు డ్రైవర్ల నిర్లక్ష్యాన్ని చెప్తా ఉన్నాయి, కానీ రాజకీయ కారణాన్ని లోతుగా అన్వేషించి నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పటికైనా అర్జెంటుగా రోడ్డు వేయాలి, లేకపోతే మరొకసారి మరో ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందుకని ఇవాళ అక్కడ జనాలు కూడా రివర్స్ అయ్యారు. అక్కడ ఉన్న ఎమ్మెల్యేని బైకాట్ చేశారు, అక్కడికి వచ్చిన మంత్రిని బైకాట్ చేశారు. ఎంత బైకాట్ చేసినా పోయిన ప్రాణాలు రావుగా. జనాలు కూడా అడగడం నేర్చుకోవాలి, ప్రశ్నించడం నేర్చుకోవాలి. మనం డబ్బులు తీసుకుని ఓటేస్తున్నాం, వాళ్ళు ఏందో డబ్బులు సంపాదించుకోవడానికి కోసం పనిచేస్తున్నారు నాయకులు. జవాబుదారీతనం లోపిస్తుంది, జవాబుదారీతనం లోపిస్తుంది. కారణం ఏంటంటే డబ్బు తీసుకొని లంచగొండలు మనం నాయకులు ఎన్నుకుంటున్నాం కదా, మన తప్పు ఉంది, డబ్బుల కోసమే నాయకులుగా తయారవుతున్న వాళ్ళ తప్పు ఉంది. మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.